Shri Ramlal Prabhuji వారి యొక్క దివ్య చరణారవిందాలకు ప్రణామాన్ని సమర్పిస్తూ వారి యొక్క దివ్య చరిత్ర చెప్తున్నాను.
ప్రభుజీ వారు పదిహేనవ సంవత్సరం నుండి ఇరవై మూడవ సంవత్సరం వరకు సుమారు ఎనిమిది సంవత్సరాలు దేశ పర్యటన చేశారు. కొన్ని వేల మందికి వారి వారి సంస్కారాలను బట్టి సంప్రజ్ఞాత సమాధి, నిర్వికల్ప సమాధి ప్రసాదించారు. ఇరవై మూడు సంవత్సరాలకు హిమాలయాలకు వెళ్ళి అక్కడ తన నిజస్వరూపం స్వయంభూస్వరూపమైన గురుదేవులు శ్రీ విశ్వేశ్వర మహాప్రభువుల వద్ద రెండున్నర సంవత్సరాలు ఉన్నారు. ఇరవై ఆరవ సంవత్సరం తర్వాత హిమాలయాలను తిరిగి వచ్చి నాసిక్ ప్రాంతాల్లో కొన్ని నెలలు ఉన్నారు. అక్కడ చాలామంది భక్తులు శ్రీవారి అనుగ్రహం పొందారు. వారు అక్కడ ఉండగా ఓ విచిత్రమైన ఘటన జరిగింది. లీలాస్వరూపులైన ప్రభువులు అక్కడ తన భౌతిక దేహాన్ని వదిలిపెట్టారు. నాసిక్ ప్రాంత శిష్యులు వారి శరీరానికి సంస్కారాలు జరిపి సమాధి కట్టారు. ఆ తర్వాత మళ్ళీ యోగం చేత ఒక శరీరాన్ని కల్పించుకుని హరిద్వార్లో ప్రత్యక్షమయ్యారు. ఆ దేహంతో మళ్ళీ అమృత్సర్, ఋషికేశ్ కేంద్రాలుగా వేల మందిని అనుగ్రహించారు. ఇలా ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ యోగ కల్పిత శరీరంతో ఉన్నారు, దివ్యదేహంతో. చాలా అద్భుతం. పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో ప్రభువుల అవతార సమాప్తి తర్వాత చాలా సంవత్సరాలు గురుదేవులు నృసింహయోగీంద్రులు ఒకసారి మద్రాసు వెళ్ళి ప్రభువులకు సంబంధించిన కుమార నాడీ జాతకం తీయించారు. ఆ నాడీ జాతకంలో ప్రభువులు స్వేచ్ఛగా అవతరించిన పరమేశ్వర స్వరూపమని, మొదటి దేహాన్ని ఇరవై సంవత్సరాల ప్రాంతంలో వదిలిపెట్టి మళ్ళీ రెండవ సారి యోగ కల్పిత దేహంతో భక్తులను అనుగ్రహిస్తారు అని ఉంది ఆ నాడీ గ్రంథంలో ఉందన్నమాట. ప్రభువులు నాసిక ప్రాంతం నుంచి వెళ్ళిపోవడానికి సంకల్పించగా భక్తులు వీల్లేదని అట్లు పట్టుబట్టారు. వారిని మభ్యపరచడం కోసం ఆ దేహం అక్కడ వదిలేశారు. వదిలి మళ్ళీ యోగ కల్పిత దేహంతో శిష్యుల్ని అనుగ్రహించారన్నమాట. లేదా ఇంకోటి కూడా జరగవచ్చు. ఎవరికైనా ఓ శిష్యుడికి, ఓ భక్తుడికి, బాగా భక్తి గలవాడికి మరణం ఆసన్నమైందనుకోండి, ఆ సంస్కారాన్ని తనపై ఆకర్షించుకుని అతన్ని రక్షించడానికి కూడా అలా చేసి ఉండొచ్చు. మొత్తానికి రెండవ శరీరంతో హరిద్వార్లో ప్రకటమయ్యాక అక్కడి నుంచి అమృత్సర్ వెళ్ళారు. అమృత్సర్లో ఉన్నప్పుడు లాల్చీ ధోవతి ధరించి పండిత రూపంతో ఉండేవారు, అలా యోగి వేషంతో కాకుండా.
ఆయన ఈశ్వరతత్వాన్ని పోల్చుకోలేకపోయేవారు. తన వద్దకు వచ్చిన వాళ్ళని ఆయన రకరకాల బోధలతో అనుగ్రహించేవారు. అరణ్యాల్లో, హిమాలయాల్లో తాను చూసిన సిద్ధపురుషుల విశేషాలు చెప్తూ ఉండేవారు. ఎందుకంటే అవి విన్నట్లయితే విశ్వాసం కలుగుతుందని. కానీ కొందరు ఇదంతా గొప్ప కోసం చెప్తున్నారు అని ఊహించుకునేవారు. ఎందుకంటే మామూలు మానవ మామూలు మనిషిగా వేషంతో ఉన్నవారు అలా చేస్తారు అని ఎలా నమ్మగలుగుతారు? అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈయన అరణ్యాలకు హిమాలయాలకు వెళ్ళలేదు, ఇక్కడ ఉండే ఊరికే అలా గొప్ప చెప్పుకుంటున్నారు అని భ్రాంతి పడ్డారనమాట. ఇలా ఉండగా అమృత్సర్లో ఒకసారి ఒక యోగి వచ్చాడు. ఆయన ఒక గోచి మాత్రం పెట్టుకుని ఉన్నారు. చలికాలమైనా సరే విభూతి మాత్రమే ధరించి ఉంటాడు. ఊరి బయట సంతరామ్ సరాయ్ అనే ప్రదేశం ఉంది. అక్కడ పద్మాసనంలో సమాధిలో కూర్చున్నారు. ఆయన ఏడు రోజులైనా సమాధి నుంచి కళ్ళు తెరవలేదు. అది అమృత్సర్లో ఉండే వాళ్ళకి ఆశ్చర్యం కలిగించింది. ఆయన దర్శనం కోసం చాలామంది పెడుతున్నారు. అయితే కొందరు ప్రభుజీ దృష్టికి ఈ విషయం తీసుకొచ్చారు. ఆ ప్రభుజీ గారికి ఆ యోగిని చూపించాలని వాళ్ళ ఉద్దేశం. అయ్యా, మీరు కూడా అరణ్యాల్లో కొన్నాళ్ళు అటు ఇటు తిరిగారు కదా, మరి ఎటువంటి సిద్ధపురుషులు మీకు కనిపించారో మాకు తెలియదు, కానీ ఇక్కడ ఒక యోగి వచ్చాడు, ఏడు రోజుల నుంచి సమాధిలో ఉన్నాడు, మీరు కూడా రండి చూద్దామన్నారు. ప్రభుజీ రానన్నారు. వీళ్ళు పదే పదే అడగడంతో సరే వాళ్ళతో పాటు వెళ్ళారు. వెళితే వెళ్ళి ఏం చేశారు ఆయన, ఆ యోగి వెనకాల నిలబడ్డారు. వెంటనే ఆ యోగి శరీరంలో విపరీతమైన కంపం బయలుదేరింది. ఆయన సమాధి నుంచి లేచాడు. వెనక్కి తిరిగి ప్రభువుని చూసి పాదాలు పట్టుకున్నాడు. ప్రభు, మీరు నాకు చాలా కఠిన పరీక్ష పెట్టారు, నన్ను మీ వద్దకు రమ్మని ఆజ్ఞాపించారు, నేను గోచితూ ఉన్నాను, మీరేమో నాగరిక ప్రపంచంలో ఉన్నారు, నేను అక్కడికి రావడం ఎలాగా అనే సందేహంతో ఉన్నాను, నన్ను కరుణించండి స్వామి అని కాళ్ళని పడ్డాడు. చూసారా, ఆయనదో గొప్పవాడిని వీళ్ళు అనుకున్నారు, ఆయన ప్రభుజీ కాళ్ళకి పడ్డాడు. ఆ యోగి బదరీ నారాయణ నుండి వచ్చాడు. అక్కడ బదరీ నారాయణ నుండి శతోపథం వెళ్ళే దారి ఉంది, అక్కడ ఉండేవాడు ఈయన. ఖేచరీ సిద్ధి లేదు ఆయనకి, అందుకని సమాధిలో చాలా విఘ్నాలు కలుగుతున్నాయి. ఖేచరీ జ్ఞానం కలిగించమని పరమేశ్వరుని ప్రార్థించాడు ఆయన. అప్పుడు ప్రభువులు అనంతమైన తేజస్సుతో ఆయనకి దర్శనమిచ్చి కలలోనే అంటే ధ్యానంలో దర్శనమిచ్చారు. తన వద్దకు రమ్మని ఆదేశించారు. ఇలాగా ఆ యోగి ప్రభువుల యొక్క తేజస్సు చూసు గుర్తుగా చూసుకుంటూ అమృత్సర్ వచ్చాడు. తన పాదాలపై పడిన ఆ యోగిని సాంత్వనపరిచి ఖేచరీ సిద్ధి కోసం ఒక మంత్రం ఉపదేశం చేశారు ప్రభుజీ.
ప్రభువులు అతన్ని సిద్ధపథం వెళ్ళిపోమని ఆదేశించారు. ఆయన అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళి అంతర్ధానం అయిపోయాడు. ఇదంతా చూస్తున్న వారికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ ప్రభువుని అక్కడి నుంచి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తెల్లబోయారు. ఎందుకని ఆయనతో గొప్పవాడు, ఆయన్ని దర్శించి ఈయనకేదో ఈయన ఏదో గొప్ప చెప్పుకుంటున్నారు కనుక ఈయనకి మనం గుణపాఠం నేర్పాలని భ్రాంతి పడ్డారు వాళ్ళు. కానీ ఆయనే ప్రభుజీ కాళ్ళు పడ్డాడు. అప్పుడు వాళ్ళు ప్రభుజీ అలౌకికమైన పురుషులు, అసాధారణమైన శక్తి గలవాళ్ళు అని గ్రహించగలిగారు అన్నమాట. వీరొక భక్తుడు. ఇంకో భక్తుని గురించి, భక్తురాలు చూడండి ఎలా ఉంటారు, ఆడ మగ అనే భేదం లేదండి యోగ మార్గాల్లో. ఎంతటి మహానుభావులు ఉంటారు. ఋషిదేవి కాబట్టి సంప్రదాయంలో పుట్టిన కాంత. ఆమె ఆమెకు చిన్న వయసులోనే పెళ్ళయింది అప్పటి ఆచారాల ప్రకారం. కానీ వివాహం జరిగిన కొద్ది కాలానికి భర్త మరణించాడు. ఆమె భగవంతుని పూజ చేస్తూ కాలం గడిపేది. ఆమెకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాయి. ప్రభుజీ యొక్క అలౌకిక తత్వం గురించి వింది ఆమె. అప్పటి నుంచి ప్రభువు దర్శనం చేసుకోవాలని ఉండేది. కానీ ఆమె భర్త లేని స్త్రీ, అలా వెళ్ళడానికి సంఘంలో ఉండే వాళ్ళంతగా అప్పట్లో అనుకూలించేవారు కాదు, వెళ్ళలేకపోయింది. కానీ ఆమెకి ఏమైనా సరే ప్రభు దర్శనం చేయాలని ఉంది. తల్లిదండ్రులను కోరింది, ప్రభుజీ దగ్గరికి వెళ్ళి యోగ దీక్ష తీసుకుంటాను అని. వాళ్ళు ఆమె వైరాగ్యాన్ని గ్రహించి సరే అన్నారు. అలా ప్రభు వద్దకు వెళ్ళింది, సాష్టాంగ నమస్కారం చేసింది. ప్రభు, ఎన్నాళ్ళ నుంచో మీ దర్శనం చేసుకోవాలని ఉంది, కానీ సాంఘికమైన కట్టుబాటు వలన రాలేకపోయాను. ఇప్పుడైనా వాటిని లెక్క చేయకుండా రాగలిగాను. దయచేసి మీ శరణంలోకి నన్ను తీసుకోండి అని ప్రార్థించింది. ప్రభువులు ఆమె కరుణతో చూశారు. కుండలిని యోగ దీక్ష ఇచ్చారు శక్తిపాతం ద్వారా. చూడండి ఎంత అదృష్టం. శక్తిపాత ప్రభావం వలన కొద్ది కాలంలోనే ఆమెకు సంప్రజ్ఞాత సమాధి వచ్చేసింది. ఇదివరకు మరి ఒక ఆవిడకి అలా వచ్చిందని చెప్పుకున్నాం, అలా ఇప్పుడు వీరికి కూడా వచ్చిందనమాట. ఆమెకు సంప్రజ్ఞా సమాధి స్థితి కలిగి ఆత్మసాక్షాత్కారం లభించేసింది. ప్రభువులు ఆ విధంగా సంప్రజ్ఞా సమాధిలోకి వెళ్ళే వాళ్ళని సాధన కాలంలో మిగిలిన లోకాలు చూపిస్తారు, అతల వితలాది లోకాలు చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళకు పూర్తి జ్ఞా వైరాగ్యం కలగడం కోసం. మామూలుగా ఈ లోకంలో ఉండేది ఇదే చాలా గొప్ప అనుకుంటాం, కానీ మిగిలిన లోకాలు చూసినట్లయితే అబ్బో ఇంతకంటే గొప్ప లోకాలు చాలా ఉన్నాయి, అంతకంటే ఉన్నత స్థితి యోగం వలన వస్తుంది, కనుక యోగ సాధన చేయాలి అని తెలుస్తుంది. అనే సూక్ష్మ శరీరంతో ప్రభువుతో పాటు అనేక లోకాలకు వెళ్ళింది ఆమె. ఎక్కడికి వెళ్ళినా లోకవాసులు ప్రభువులను చాలా గౌరవంగా సాష్టాంగ నమస్కారాలు చేసి పూజ చేసి గౌరవించేవారు. ఆమెకు ప్రభువులు ధ్యానంలోనే వేదం, పురాణాలు, మిగిలిన శాస్త్రాలు వీటి యొక్క జ్ఞానాన్ని కలిగించారు. సారం తెలిసిందనమాట ఆమెకు. అష్టసిద్ధులు ఆమెకు వచ్చేసాయి. అయితే అంత శక్తి సంపన్నురాలైన శక్తిని ఆమె ప్రదర్శించేది కాదు. శపించడం, కోపగించడం ఆమె ఎరగదు. చాలా శాంతిగా ఉండేది ఆమె.
అందువలన ప్రభువులు ఆమెను మహాత్మా అని పిలిచేవారు. చూడండి, ప్రభువుల్ని ప్రభువులు ఎలా పిలిచారంటే ఆమెకి ఎంత శక్తి వచ్చిందో. ఆ తర్వాత ఆమె మహాత్మా ఋషిదేవి అని పంజాబ్లో బాగా ప్రసిద్ధి పొందింది. ప్రభువు వారి ఆదేశ ప్రకారం ఆమె అమృత్సర్లో సతీ ఆశ్రమం స్థాపించింది. కొన్ని వేల మందిని అనుగ్రహించింది. పంజాబ్లో అనేక ప్రాంతాల్లో ఆమెకు సుమారు ముప్పై వేల మంది శిష్య బృందం ఏర్పడ్డారు. శిష్యుల్ని ఎన్నో బాధల నుండి ఆమె కాపాడుతూ ఉండేది. ఆ మహిమల గురించి వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉండేవారు. వారి వారి సంస్కారాలను బట్టి వాళ్లకు ఉన్నత ధ్యాన స్థితులు కలిగించేది. ఆమె జీవితం ఆదర్శప్రాయం. ఇలాగా ప్రభువుని మహిమాపతులు, ప్రభువుల దగ్గర ఎవరైతే దీక్ష తీసుకున్నారో సాధన చేసి వాళ్ళు కూడా లోకాన్ని అనుగ్రహించే ఉన్నత స్థాయికి వెళ్ళేవారు అన్నమాట. అది రామలాల్ ప్రభుజీ వారి యొక్క గొప్పతనం. స్వస్తి.